ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనకు ఈరోజు ద్వాదశి, రేపు మార్గశిర మాసము శుద్ధ త్రయోదశి, చాలా విశేషమైన రోజు. ఆ విశేషం ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ మార్గశిర మాసం అంతా కూడా విశేషమేనండి. ఎందుకంటే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పాడు. ఏమని అంటే, మార్గ శీర్షానాం మాసానాం మార్గశీర్షోహం అంటే మాసాలలో నేనే మార్గశీర్ష మాసాన్ని అని. కాబట్టి చాలా విశేషమని ప్రతిరోజు చెప్తూ ఉన్నాను, ఈరోజు కూడా చెప్తూ ఉన్నాను. అయితే ఈరోజు ద్వాదశి అందరూ విని ఉంటారు. మత్స్య ద్వాదశి, మత్స్య అవతారానికి సంబంధించిన కథ. అందరూ తప్పకుండా లైక్ చేయండి, వినండి, లైక్ చేయండి. ఎవరు వింటారో వాళ్ళు లైక్ చేస్తే ఇంకొకళ్ళు కూడా వినే ఛాన్స్ ఉంటుంది, వాళ్ళు కూడా విని తెలుసుకుంటారు కదా. మనది తెలుసుకోవాలి నలుగురు అని కదా వీడియో చేసేది. కాబట్టి మీరు విన్నట్టుగా మీరు ఒక లైక్ చేయండి, దానివల్ల మీకేమీ ఖర్చు కావట్లేదు కదా. ఒక లైక్ చేయండి నా కోసం. మరి ఈరోజు హనుమత్ వ్రతము అనే దాని గురించి తెలుసుకుందాము. అసలు ఏంటి దీని గురించి అనేది. అయితే ఈ మార్గశీర్ష మాసము చాలా విశిష్టమైనది అని చెప్పాం కదా. ఈరోజు మరి రేపు మార్గశీర్ష మాసంలో శుద్ధ త్రయోదశి అనేది వస్తుంది. ఈ త్రయోదశి అంటే ఎటువంటి విశేషము అంటే, హనుమంతుడు సీతాన్వేషణ కోసము లంకకు వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్నాడట, రాముణ్ణి గురించి తెలియజేసిండట. అప్పుడు అమ్మవారు చాలా సంతోషించి ఆ హనుమంతుడికి వరం ఇచ్చిందట. ఏమని అంటే, మరి ఎవరైతే ఈరోజు నిన్ను స్మరిస్తారో వాళ్ళందరి జీవితాలు కూడా ఆనందమవుతాయి, నాకు ఎలాగ ఆనందం కలిగించావో ఆ విధంగా అని వాళ్ళ కోరికలు నెరవేరుతాయి అని వరం ఇచ్చిందట. అందుకని ఇది చాలా విశేషమైన రోజుగా చెప్తారు. మరి ఈ విషయాన్ని మనకు ఎట్లా తెలుస్తుంది మరి శాస్త్ర ప్రకారము అంటే, దాంట్లో ఏమని చెప్పాడు హనుమంతుడు చూసి, ఏ రోజు చూసిండు అంటే, మార్గశీర్షే త్రయోదశ్యాం శుక్లాయాం జనకాత్మజ దృష్ట్వా దేవి జనకాత్మజ మహావీరేణ ధీమత అనే శ్లోకం ద్వారా హనుమంతుల వారు అక్కడ అమ్మవారిని దర్శించుకున్న రోజు మార్గశీర్ష శుద్ధ త్రయోదశి అని మనకు తెలుస్తుంది. అయితే మరి ఈ రోజు యొక్క విశేషం ఏమిటి మనం చెప్పుకున్నాం.
మరి ఇక్కడ ఈ హనుమంతుని వ్రతము అనేదాన్ని మనకు వ్యాసుల వారు తెలియజేసిండ్రు. అంటే ఆ రోజు ఏ విధంగా పూజించాలి, వ్రతం అంటే ఏంటండి, నియమబద్ధంగా పూజించడం. ఆ పూజించడం అనేది ఏ విధంగా చేయాలి అనేది మనకు ఒక విధాన రూపంలో ఇచ్చారు. దాన్ని మనము ఈరోజు దానికి సంబంధించిన ఎవరు చేసిండ్రు, దాని కథ ఏంటి అనేది ఇప్పుడు మనము తెలుసుకుందాము. వ్యాసుల వారు ఏమంటున్నారంటే, కేవలం స్మరణ మాత్రేన, స్మరిస్తే చాలు మనకు ఆ కోరికలు నెరవేరుతాయి అని చెప్తున్నారు వ్యాసుల వారు ఈ వ్రతం గురించి, ఈ రోజు గురించి. మరి అంత గొప్ప విశేషమైనది కాబట్టి తెలుసుకుందాం. అయితే ఈ వ్రతానికి ముఖ్యమైన రోజు మార్గశీర్ష త్రయోదశి, శుద్ధ త్రయోదశి అంటే రేపు. మరి మనము ముందు రోజే ప్రయత్నం చేసుకోవాలి. నిజంగా వ్రతం చేయదలుచుకున్న వాళ్ళు ఏం చేయాలి అంటే బ్రహ్మీ ముహూర్తంలో లేవాలి. దానికి సంబంధించిన ఈ సంబాలాలన్నీ ముందు రోజే మనం తెచ్చిపెట్టుకోవాలి. ఏమేం తెచ్చిపెట్టుకోవాలి అంటే, పంపా తీరంలో విహరిస్తూ ఉన్నాడు మొట్టమొదట హనుమంతుడు కనబడ్డది పంపా తీరంలో. కాబట్టి మనం పంపా తీరానికి వెళ్ళలేం కాబట్టి మనం దేన్నైనా కూడా ఒక కలశ రూపంలో ఆహ్వానిస్తాము. గంగా జలాన్లాగా గంగని ఏ విధంగా ఆహ్వానిస్తామో ఆ పంపా నదిని కూడా ఆహ్వానించాలి ఒక కలశము. తర్వాత దానికి ఏర్పాటు చేసుకోవాలి అని చెప్తూ ఉన్నారు. మరి అదేవిధంగా తోరము, 13 ముళ్ళు వేసిన ఒక తోరాన్ని తయారు చేసుకోవాలి. మరి పంపా తీరంలో హనుమంతుల వారినే మనం పూజిస్తున్నట్టుగా భావిస్తూ ఉన్నాం అన్నమాట. అట్లనే ఈ వ్రతానికి ఇంకా కావలసిన ఏముంటాయి అంటే ఒక పీట, పట్టు వస్త్రము, తర్వాత కలశము, కొబ్బరికాయ, పూలు, పండ్లు, మరి షోడశోపచార ధూపం, దీపం, నైవేద్యం, ఇవన్నిటికి సంబంధించినవి పత్రం, పుష్పం అన్నీ, ఒక విగ్రహము లేదు ఒక ఫోటో, ఇవన్నీ కూడా ముందు రోజే పెట్టుకోవాలట. పెట్టుకుంటాం మనం ప్రతిసారి ఏది చేసినా కూడా అంతే కదా, అదే విధానం. అయితే ఈ హనుమద్ వ్రత కథను మనము ఇప్పుడు తెలుసుకుందాం. అయితే పూర్వము ఏం చేసిండ్రంటే శౌనకాది మహామునులు గంగా తీరంలో ఉండి ఆ జగన్నాథుడు లక్ష్మీపతి అయిన విష్ణువును స్మరిస్తూ మంచిగా సూత మహర్షి ద్వారా అన్నీ విష్ణు కథలను వింటూ ఉంటారు. అట్లా వాళ్ళు సూతముని మహర్షితోని ఏమడుగుతున్నారట అంటే, ఒకరోజు విష్ణుగాథను వివరిస్తూ నీవు మాకు అనేకమైన వ్రతాల గురించి తెలిపినావు, మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇంకా ఏమేమి ఉన్నాయో మాకు ఇంకేమైనా వ్రతాల గురించి తెలియజేయండి అని కోరుకున్నారు. అప్పుడు సూత మహర్షి ఏమంటున్నాడు, ఓ మునులారా, పరమ పవిత్రమైన ఈ మార్గశిర మాసంలో చేయవలసిన ఒక వ్రతం గురించి చెప్తాను. ఇది 4 వర్ణాల వారు అనుష్ఠించవచ్చు. ఇది అతి రహస్యమైనది, లోకంలో గొప్ప మంగళప్రదమైనది. ఈ వ్రతం చేయడం వల్ల ఆయురారోగ్య భోగ భాగ్యములు పుత్ర పౌత్రులను కలిగించున్నది, విద్యాప్రదమైనది, శ్రేష్టమైనది ఈ వ్రతము. అటువంటి వ్రతం గురించి మీకు ఈరోజు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి అని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఒకప్పుడు గురుపూర్ణుడైన వేదవ్యాసుడు తన శిష్యులతోని ద్వైతవనానికి వెళ్ళిండు. అక్కడ ధర్మరాజు చూడడానికి హఠాత్తుగా వచ్చాడు. ఎప్పుడైనా వ్యాస భగవానుడు హఠాత్తుగా ప్రత్యక్షమవుతాడు. ఊరక రారు మహానుభావులు అంటారు. వాళ్ళు రావడమే ఒక శుభ సందేశం అన్నమాట, మనకేదో మంచి జరుగుతుంది అని. అట్లా ద్వైతవనంను చేరే వరకు అక్కడ ఎలా ఉందట అంటే, కోకిలలు కిలకిలా రావాలు పంచస్వరంలో కూస్తున్నాయట, నెమళ్ళు నాట్యాలు చేస్తూ ఉన్నాయట, ఓవైపు వేద ఘోష వినిపిస్తూ ఉందట, ఇంకోవైపు వేదజ్ఞులతో హోమాలు నిర్వహిస్తూ ఉన్నారు, పుత్ర పౌత్ర గణములతో కూడి అందరూ కూడా చక్కగా శాస్త్ర వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. ఇట్లా హరికథ వినబడుతూ ఉందట. ఇట్లా నిత్యము అన్ని రకాలుగా కూడా చక్కగా అక్కడ వినిపిస్తూ ఎంతో శోభాయమానంగా రకరకాల పూలు, పండ్లు, చెట్లు అన్నిటితో కూడా వనము చాలా శోభాయమానంగా ఉందట. అటువంటి వనంలో చక్కగా ధర్మరాజు తన సోదరులతోని భార్య అయిన ద్రౌపదితోని కూర్చుని ఉన్నాడట. అక్కడి నుండే వ్యాసుల వారు వచ్చుడు కనబడింది. దూరం నుండే చూసి వెంటనే ఎదురు వెళ్ళి చక్కగా ఎదుర్కొని తోడుకుని వచ్చి చక్కగా వారిని కూర్చోబెట్టి వారికి సేవ చేసిందట. చేసిన తర్వాత అప్పుడు వేదవ్యాసుల వారు ఏమడుగుతున్నారు అంటే, అర్జునుడు, భీముడు అందరూ మహారాజా అందరూ క్షేమంగా ఉన్నారా అని అడగవచ్చు, కానీ పేరు పేరున నకుల సహదేవులు అందరూ కూడా క్షేమంగా ఉన్నారా అని అడుగుతూ ఉన్నాడు. అంటే ఓ ధర్మరాజా, మరి సాంప్రదాయబద్ధమైన మిక్కిలి రహస్యమైన ఒక వ్రతం ఉన్నది, అది చెప్తాను నేను విను. ఈ వ్రతము ఆచరిస్తే నీకు త్వరగా మరల నీ రాజ్యం నీకు లభిస్తుంది. పాపం ఆయన తాత కదా, బాధపడి అందుకని వీళ్లకు తరింపజేయడం కోసం వచ్చారనమాట. అయితే అప్పుడు ధర్మరాజు ఏమంటున్నాడు, ఓ మహాముని, ఆ వ్రతం పేరేంటిది, ఆ వ్రతము యొక్క వైభవం ఏంటి, ఆ వ్రతము చేయవలసిన దేవత ఎవరు, ఎవరిని పూజించాలి, ఏ మాసంలో చేయాలి, మరి దాన్ని ఇంతకుముందు ఎవరన్నా ఆచరించిండ్రా, ఆ విషయాలన్నీ నాకు తెలియజేయి అని ప్రార్థిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ వ్రతము వెంటనే ఫలితం ఇస్తుంది, ఇప్పుడే ఆచరిస్తాను నేను అని చెప్పాడట. అంటే ఓ మహానుభావ, సహోదరులతో కూడి దుఃఖితుడవై ఉన్నావు కదా, మరి అందులో ఆదరము గల మీకంటే నాకు ఎవరు బంధువులు ఉన్నారు, మరి కాబట్టి మీరు నాకు వెంటనే ఈ వ్రత విషయాలన్నీ చెప్తే నేను వెంటనే ఆచరిస్తాను అని చెప్తూ ఉన్నాడు ఆ వ్యాస భగవానుడితో. అప్పుడు ఆ వ్యాస భగవానుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు అనమాట. హనుమంతుని మనస్సున పలుమార్లు స్మరించాలి. ఏం చేయాలి? హనుమంతుణ్ణి స్మరించుకున్నాడు ఆయన కూడా, ఎందుకంటే హనుమద్ వ్రతం గురించి చెప్పాలనుకుంటున్నాడు కాబట్టి హనుమంతుణ్ణి స్మరించుకొని, ఓ రాజశ్రేష్ఠ, అద్భుతమైన ఈ వ్రతము హనుమద్ వ్రతము దీని పేరు. దాన్ని ఉచ్చరించుట చేతనే మనకు సమస్త పాపాలు తొలగి కార్యసిద్ధి కలుగుతుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి. మరి ఆ వ్రతము దుష్టగ్రహములను పారదోలుతుంది, మహాజ్వరములను పోగొడుతుంది, మరి కోరిన కోరికలను అన్నిటినీ ఇచ్చును అని చెప్తూ, మరి ఇది ఎవరు చెప్పారు అంటే, పూర్వము శ్రీకృష్ణుడు ద్రౌపది ఒకరోజు ఈ కష్టాలు ఎట్లా పోతాయి అని కృష్ణుణ్ణి ప్రార్థించిందట. ప్రార్థిస్తే అప్పుడు విశిష్టమైన ఈ హనుమద్ వ్రతాన్ని బోధించాడట కృష్ణ పరమాత్మ. అప్పుడు ఆమె ఈ వ్రతాన్ని ఆచరించింది.
ఆ ప్రభావం చేత నీకు సర్వసంపదలు లభించినాయి. అప్పుడు ఇంద్రప్రస్థపురము అది రాజ్యం ఏలిండ్రు కదా వీళ్ళు, అట్లా లభించినాయి. ఒకప్పుడు ఈ ద్రౌపది అన్నీ అనుభవిస్తూ ఉన్న రోజు ఆమె కంఠంలో ఉన్న హనుమద్వ్రత తోరము కంకణం ఉంటుంది, ఆ కంకణం కట్టుకున్నదట మెడలో. ఆ తోరం కట్టుకుంటే దాన్ని అర్జునుడు చూసి దీన్ని ఎందుకు ధరించావు అని అడిగిండట. అడిగితే ద్రౌపది ఉత్తమమైన హనుమద్వ్రతం గూర్చి కృష్ణుడు చెప్పిన విధంగా ఈమె కూడా తెలియజేసిందట. అప్పుడు ఈయన బాగా కోపం తెచ్చుకొని కోపపూర్ణుడై ఐశ్వర్య గర్వంతో అర్జునుడు ఏం చేసిండు, పౌరుషంగా నా జెండాపై కట్టుబడి ఉండేవాడు, బ్రహ్మచారి, ఆకులు అలములు తిని బ్రతికేవాడు, మృగజాతివాడు, పరాధీనవర్తనుడైన హనుమంతుడేమి ఇయ్యగలడు నీకు? ఈ స్త్రీ జాతికి బుద్ధి ఇంతే, ఎప్పటికీ ఏదో ఒకళ్ళను ఇచ్చేస్తూ ఉంటారు అని కోపంతో మాట్లాడుతూ ఉన్నాడట. అప్పుడు ఆమె దుఃఖించి అర్జునితోనే ఏం చెప్పింది, అయ్యో రాజేంద్ర, అట్లా కాదు, ఈ వ్రతము సాక్షాత్తు జగన్నాథుడైన శ్రీకృష్ణుని చేత చెప్పబడ్డది, ఇది ఏదో మామూలుగా ఎవరో చెప్పింది కాదు, మహనీయుడు వాసుదేవుడే చెప్పిండు, ఆయన చెప్తేనే చేసిన నేను ఆచరించిన అని చెప్పినప్పటికీ కూడా అర్జునుడు ఆ దురహంకారంతో దుశ్శీల నీకు పరిహాసంగా ఉందా, ఈ వ్రతము చెప్పిండేమో, నిజంగా చెప్తే ఏదో హాస్యానికి చెప్పి ఉంటాడు, నువ్వు అడిగినవని నిజమే అనుకొని నువ్వు ఆయన దుష్టచిత్తుడుగా ఉండి చెప్పలేరు, ఏదో హాస్యంగా చెప్పిండు ఈ విషయాన్ని, నువ్వు నేను చెప్పిన మాట వింటావా వినవా, నువ్వు పతివ్రతవు కావా అని అడుగుతూ ఉన్నాడట. అప్పుడు వ్రతభంగమైనా సరే మరి ఉద్యాపన చేసుకోకుండానే ఆమె ఈ అర్జునుడు చెప్పిన విధంగా ఆ తోరాన్ని తీసివేసిందట. ఆ తోరాన్ని ఎట్లయితే తీసివేసిందో ఆమె వెంటనే వీళ్ళ సంపదలన్నీ పోయినాయి. పోయి మళ్ళా వనవాసానికి పోయే గతి పట్టింది 13 సంవత్సరాలు. 12 ఏళ్ళు వనవాసం, ఒక సంవత్సరము అజ్ఞాతవాసం. ఆ 13 ముడులు వేసిన తారాన్ని వీళ్ళు తీసేసినందుకు అవి ఎట్లా వచ్చినాయో తెలియదు, వీళ్ళు చేయబట్టి మళ్ళీ పోయినాయి ఉన్నాయన్నీ. అయితే అట్లా పోయినాయి కాబట్టి కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు మీరు అని చెప్పిండ్రు. చెప్పంగానే అప్పుడు వీళ్ళు గుర్తు చేసుకున్నారనమాట, అవును అని. మరి ఇది ఈ విషయము ద్రౌపది చేసింది అని చెప్తూ ఉన్నా అంటున్నారు. ఇంకెవరన్నా చేసినవి కూడా కావాలంటే మీరు వింటా అంటే చెప్తా అని వ్యాసుడు వారు అడుగుతూ ఉన్నారు. అంటే ఇంట్లో వాళ్ళే చేసిండ్రు అంటే మనం నమ్మం కదా, అట్లా అయిందో కాలేదో అని. ఆ రోజుల్లో కూడా అదే అన్నమాట. అప్పుడు చెప్తూ ఉన్నాడు, ధర్మరాజా ఇంకను వింటా అంటే వేరొక గాథ కూడా ఉన్నది, అది కూడా చెప్తా అని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. పూర్వం శ్రీరాముడు లక్ష్మణునితో కూడి సీతను వెతుక్కుంటూ ఋష్యమూక పర్వతానికి చేరుకున్నాడు. అప్పుడు అక్కడ హనుమంతుడు స్నేహితుడైండు. రాముడు సుగ్రీవునితోని హనుమంతునితోని స్నేహం చేసిండు. అప్పుడు హనుమంతుడు రామునితోని ఏం చెప్తూ ఉన్నాడట అంటే, ఓ శ్రీరామచంద్ర, నీ భక్తుడను నేను రామకార్యము నందు ప్రవేశించాను ఇప్పుడే, అయినప్పటికీ నా మాటను విను నువ్వు, నేను ఒకటి చెప్తాను నీకు అని చెప్పాడట. ఏంటి అంటే, పూర్వము దేవేంద్రుడు వజ్రాయుధంతో నా దవడను కొట్టిండు చిన్నప్పుడు. అప్పుడు ఆనాటి నుండి భూతలంలో నాకు హనుమంతుడు అని పేరు వచ్చింది. అయితే నేను మూర్ఛ వచ్చి పడిపోయినాను అట్లా కొట్టినప్పుడు. నేను మూర్ఛ వచ్చి పడిపోతే నా తండ్రి అయిన వాయునందనుడు ఇట్లా పడిపోవడానికి కారణం ఎవరు అని తెలుసుకొని ఏం చేసిండట అంటే వాయును స్తంభింపజేసిండట. స్తంభింపజేస్తే ఎవరు అవుతారండి? వాయు స్తంభనం అయిపోతే, వాయువు లేకుంటే ఏ జీవి బతకలేదు కదా. అప్పుడు బ్రహ్మాది దేవతలు ప్రత్యక్షమయ్యి నువ్వు ఇలా చేస్తే లోకాలన్నీ ఏమైపోతాయి అని ఆ దేవతలందరూ వచ్చి ఆంజనేయుణ్ణి నువ్వు చిరంజీవి అవుతావు, అంతులేని పరాక్రమము పొందుతావు, రామకార్యాలన్నింటినీ నువ్వే నెరవేరుస్తావు, వానరేశ్వర వాయుపుత్ర హనుమద్ నాయకుడవు అవుతావు నువ్వు, నిన్ను గొప్పగా ప్రతిష్ఠించి ఎవరు పూజిస్తారో వారి సర్వకార్యాలు నెరవేరుతాయి. మరి కార్యార్థి అయిన మరి రాముడు ఈ వ్రతాన్ని ఆచరిస్తే నీ కార్యం కూడా నెరవేరుతుంది అని చెప్పిండట హనుమంతుడు రాముడికి. చెప్తే అప్పుడు ఈయన మరి వ్యర్థమగు ఆలోచనలు మరి చేసినట్టు అవుతుందా? వెంటనే మనం ఎట్లా నమ్ముతాం ఎవరైనా చెప్తే? అప్పుడు ఆకాశవాణి అన్నదట. ఏం చెప్పింది అంటే, నువ్వు ఏమీ ఆలోచించకు, ఇది సత్యమైన విషయమే హనుమంతుడు చెప్పింది, ఆచరించదగినది అని చెప్పిందట. చెప్తే అప్పుడు వీళ్ళు ఈ ఆలోచనలు మానుకొని చక్కగా రాముడు ఈ హనుమద్ వ్రతాన్ని చేసిండు. చేసి కార్యసిద్ధి పొందిండు, సీతమ్మను తీసుకొచ్చుకున్నాడు, రావణ సంహారం జరిగింది. అలాగే ఏమైందంటే ఈ సుగ్రీవుడు కూడా చేసిండట హనుమద్ వ్రతాన్ని. చేయడం వల్లనే ఆయనకు తిరిగి ఆ వాలిని సంహరింపబడడం జరిగింది. తర్వాత తన భార్య, రాజ్యము అన్నీ ఆయనకు లభించినాయి. అలాగే విభీషణుడు కూడా ఈ వ్రతాన్ని చేసిండట. చేసినందువల్లనే ఆయనకున్న ఇబ్బందులు తొలగిపోయినాయి, ఆ రాముడు సపోర్టు దొరికింది. రాముడు రావణాసురుడిని సంహరించి ఈయనకు రాజ్యం అప్పగించాడు. ఇట్లా వాళ్ళందరూ కూడా ఈ రాజ్యాన్ని పొందిండ్రు తిరిగి. కాబట్టి ఇది చాలా ఉత్తమమైనది అని తెలియజేస్తున్నాడు. అయితే మరి ఆ రోజు ఏం చేయాలట అంటే, ఓం భగవతే వాయునందనాయ అనే మంత్రాన్ని జపించాలట. 13 ముళ్ళు వేసి ఆ మంత్రంతో వేసుకుంటూ ఈ మంత్రాన్ని జపించి దానికి పూజ చేయాలి. షోడశోపచార పూజ అంటే ఒక కలశాన్ని పెట్టుకొని ఆ కలశంలో పంపానది తీర్థంగా భావించి ఆహ్వానించి దానికి పూజ చేసి మరి ఈ మంత్రంతో ఆ తోరాన్ని 13 ముళ్ళు వేసుకొని ఆ తోరాన్ని కూడా పూజించుకొని ఆ తోరాన్ని మళ్ళీ వాళ్ళు ధరించాలి. ధరించిన తర్వాత ఒక బ్రాహ్మణుడికి చక్కగా వాయనం ఇవ్వాలి. మనం భక్ష్యాలు అప్పాలు చేస్తాం, తీయటప్పాలు అవి అట్లాంటివి చేసి 13 వాయనం ఇయ్యాలట. ఇచ్చినప్పుడు వాళ్ళకు వస్త్రము, చక్కగా దక్షిణ తాంబూలము తప్పకుండా ఏ బ్రాహ్మడికి దానం చేసినా దక్షిణ తాంబూలాన్ని ఇవ్వాలి. ఇచ్చి వాళ్లకు నమస్కరించుకున్న తర్వాత మనము ఇంకా అన్నదానం చేయాలి. మనకు వీలున్నట్టుగా అన్నదానం చేయాలట. అట్లా చేసి 13 సంవత్సరాలు చేయాలి. అంటే ప్రతి సంవత్సరము మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజు మొదలు పెట్టుకొని ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో త్రయోదశి రోజు చేయడం అనేది ఒక పద్ధతి. అయితే కాలానుగుణంగా కొన్ని మారుతూ ఉంటాయి. మనం అన్ని కాలాలు అన్ని సంవత్సరాలు అంటే చేయలేము కాబట్టి ఇప్పుడు కొంతమంది ఏం చేస్తూ ఉన్నారంటే ఈ మార్గశిర మాసంలో త్రయోదశి నాడు మొదలు పెట్టుకొని ప్రతి నెలలో వచ్చే మా శుద్ధ త్రయోదశి రోజు ఈ వ్రతాన్ని ఆచరించి మళ్ళీ మార్గశిర మాసం త్రయోదశి వచ్చేసరికి 13 నెలలు అవుతుంది. కాబట్టి ఆ రోజు ఉద్యాపన చేయడం అనేది చేస్తూ ఉన్నారు. అంటే ఎవరో కొంతమందికే, చాలామంది తెలియదు, ఇది తెలిసిన వాళ్ళు ఆ విధంగా చేసుకుంటూ ఉన్నారు. మరి ప్రతిసారి మనము ఒక ఫోటోనో ప్రతిమనో చిన్నది తెచ్చి దాన్ని పెట్టుకోవాలి. ఆ విధంగా మనం ప్రతిసారి ఒక ప్రతిమను తీసుకొస్తాం కదా, అట్లా మనం లాస్ట్ ఉద్యాపన చేసుకున్నప్పుడు 13 మందికి మనము ఆ ప్రతిమ, వస్త్రాలు, దక్షిణ తాంబూలము, తర్వాత సాహిత్యము వాళ్ళ భోజనానికి, వీలైతే బ్రాహ్మణులకు భోజనాలు పెట్టి ఇవి దానం ఇచ్చుకోవాలి. అట్లా ఇచ్చుకుంటే అది ఉద్యాపన అవుతుంది. ఆ రోజు అన్నదానం చేసుకోవాలి. ఇది విధానము. ఈ విధంగా చేయడం వల్ల సర్వకార్యాలు నెరవేరుతాయి అని మనకు తెలుపబడింది. కాబట్టి ఉదయమే లేచి పొద్దున్నుంచి ఈ కార్యక్రమం అంతా ఈ విధంగా చేసుకోవాలి. మరి ఇప్పుడు మనము ఇవన్నీ కనీసము ఎవరు చేసిండ్రు, పెద్దవాళ్ళు చేసిండ్రు అని మనము ఈ కథను వినాలి. ఈ కథను వినడం వల్ల కూడా మనకు అంటే పిండి కొద్దీ రొట్టె, కొన్ని మంచి విషయాలు వినడము, ఎవరైనా చేస్తే చూడడము, మంచి కార్యాలు జరిగినప్పుడు మనం వాటిని చూసి, దీపాలు ఎవరైనా వెలిగిస్తే వాళ్ళని చూసి మనం ఆనందపడ్డా కూడా మనకు పుణ్యం కలుగుతుంది అంటారు. అంటే మంచి విషయాలు తెలుసుకోవడం కూడా మనకు మంచి ఆలోచనలు కలిగిస్తుంది, మంచి బుద్ధిని ప్రసాదిస్తుంది. దానివల్ల మనము అభివృద్ధిని పొందుతాము. ఇది మనకు పెద్దలు చెప్పేది. అందుకని ఈ కథలు కూడా తప్పకుండా వినాలి అని చెప్తారు. అందరూ వినండి. మీరు ఏమి చేసినా చేయకపోయినా కనీసము ఓం నమో భగవతే వాయునందనాయ నమః అనే నామాన్ని రేపంతా స్మరించండి. భక్తి శ్రద్ధలతోని ఒకచోట కూర్చొని నియమంగా 108 సార్లు జపించినా కూడా దానివల్ల మనం ఫలితాన్ని పొందుతాం. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీదేవి సీతాదేవి వరం ఇచ్చింది కాబట్టి అవి ఎప్పుడు కూడా అసత్యాలు ఉండవు, అవన్నీ నిజమైనవి ఉంటాయి. నిజమైన భక్తి ఉన్నప్పుడు నిజంగా ఫలితాన్ని పొందుతాం. ఇది హనుమద్ వ్రతం యొక్క కథ, పూజా విధానము అన్నీ తెలుసుకున్నారు కదా. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి, తప్పకుండా లైక్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.